Hello guys, welcome back to our new series truth or tale episode number 3. రీసెంట్గా యూట్యూబ్లో నేను ఒక వీడియో చూశాను. అయితే ఆ ఛానల్ నేమ్ వచ్చేసి జస్ట్ కిడింగ్ విత్ సిద్ అనమాట. అయితే ఆ ఛానల్లో మెయిన్లీ ఒక వీడియో నన్ను చాలా అట్రాక్ట్ చేసింది. అఫ్ కోర్స్ నన్నే కాదు, చాలా మందిని ఆ వీడియో అట్రాక్ట్ చేసిందని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆ ఛానల్లో హైయెస్ట్ వ్యూస్ ఆ వీడియోకే ఉన్నాయి. అయితే వీడియో వచ్చేసి ఒక 9 years అమ్మాయి మహాభారతం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అసలు 9 yearsకి ఆ అమ్మాయికి అన్ని నేమ్స్, ఆ క్యారెక్టర్స్, ఆ స్టోరీ అంతా గుర్తుండడం చాలా గ్రేట్. అండ్ తన కమ్యూనికేషన్, స్టోరీ టెల్లింగ్ కూడా ఎక్సలెంట్ ఉంది.
Krishna's feet. Why? There was a leaf hidden from that same tree under his foot.
అంత బాగానే ఉంది. కానీ తను తెలుసుకున్న వాటిలో స్టోరీస్ కూడా కొన్ని అందరూ నిజమని నమ్మే ఫోక్ టేల్సే. అయితే వాటిలో ఒక స్టోరీ తీసుకొని అది ఒరిజినలా ఫోక్ టేలా నేను ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ వచ్చేసి గాంధారి శాపం, భీష్ముడు శిక్షించడం గురించి. అయితే ఆ స్టోరీ గురించి మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేసాం, చూడకపోతే వెంటనే వెళ్ళి చూడండి. ఇక నెక్స్ట్ స్టోరీ చూసుకుంటే Mahabharat యుద్ధానికి ముందు Pandavas గెలవడానికి ఒక బలి ఇవ్వాలని అనుకున్నారు. అయితే దాంట్లో ఏంటంటే ఆ బలి ఇచ్చే పర్సన్ చాలా పర్ఫెక్ట్ మ్యాన్ అయి ఉండాలి. సో అక్కడ వాళ్ళకి 3 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి అర్జునుడు, ఇంకొకటి Krishna. వాళ్ళిద్దరిలో ఒక్కరినైనా బలి ఇవ్వడం అనేది ఇంపాసిబుల్. సో ఇక లాస్ట్ ఆప్షన్ ఇరావంతుడు. ఇరావంతుడు అంటే అర్జునుడికి నాగకన్య ఉలూపికి పుట్టిన కొడుకు. అయితే తన్ని బలిచ్చే ముందు కోరిక కోరుకుంటాడు. చనిపోయే ముందు నేను పెళ్లి చేసుకుంటాను, నా భార్య భర్త చనిపోయినప్పుడు ఎలా ఏడుస్తారో అంతలా ఏడవాలని కోరుకుంటాడు. అయితే అతన్ని పెళ్లి చేసుకోవడానికి Krishna మోహిని అవతారాన్ని ఎత్తి ఇరావంతుడు చనిపోయిన తర్వాత ఏడ్చి ఏడ్చి చివరికి మానవ రూపం వచ్చే వరకు కూడా Krishna ఏడుస్తూనే ఉంటాడు. అయితే ఇది తను చెప్పిన కథ. ఇప్పుడు నిజమేంటో చూద్దాం. అర్జునుడికి ఉలూపికి ఇరావంతుడు పుట్టడం నిజమే. కానీ అసలు Mahabharat యుద్ధానికి ముందు ఎవరిని బలి ఇవ్వనే లేదు. ఇరావంతుడు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొని వీరోచిత యుద్ధం చేసి 8వ రోజు రాక్షసుడైన అలంబుషుని చేతిలో మరణిస్తాడు. కాబట్టి యుద్ధానికి ముందు ఇరావంతుని బలి ఇవ్వడం, Krishna మోహిని అవతారంలో పెళ్లి చేసుకోవడం ఇదంతా కూడా కల్పిత కథ. ఇంకొక కల్పిత కథ తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం సమయంలో Pandavas మరియు Kauravas ఇద్దరూ తమ సైన్యంలో ఉడిపి రాజును చేర్చుకోవాలని అనుకుంటారు. కానీ ఉడిపి రాజుకి మాత్రం యుద్ధంలో ఆసక్తి లేకపోవడంతో ఆ ఆహ్వానాన్ని తిరస్కరిస్తాడు. ఒకరోజు ఉడిపి రాజు శ్రీకృష్ణుని కలిసి ఇలా అడుగుతాడు, రెండు పక్షాలు కూడా యుద్ధం చేయాలని ఎంతగానో ఉత్సాహంగా ఉన్నాయి. కానీ ఇంత భారీ సైన్యం కోసం వంట ఎవరు చేస్తారనే విషయం ఎవరూ ఆలోచించట్లేదని. దానికి Krishna ఇలా సమాధానం ఇస్తాడు, ఇంత పెద్ద సైన్యం కోసం ఆహారం తయారు చేయడం నాకు లేదా భీమునికి మాత్రమే సాధ్యమవుతుంది. కానీ మేమిద్దరం కూడా Mahabharat యుద్ధంలో ప్రత్యక్షంగా పాల్గొంటున్నాం అంటాడు. అప్పుడు ఉడిపిరాజు, యుద్ధంలో నాకు ఎలాంటి ఆసక్తి లేదు కనుక మీరు నాకు ఈ బాధ్యతను అప్పగించండి, నేను సైన్యం కోసం భోజనం వండుతానని అంటాడు. ఉడిపిరాజు ప్రతిరోజు యుద్ధసేన కోసం భోజనం వండడం ప్రారంభించాడు. ఆయన వండే ఆహారం ప్రతిరోజు అందరికీ సరిపోయేది. ఒక్క మెతుకు కూడా ఎక్కువయ్యేది కాదు, ఒక్క మెతుకు కూడా తక్కువయ్యేది కాదు. ప్రతిరోజు యుద్ధంలో సైనికులు చనిపోతున్నా సరే వండిన ఆహారం మాత్రం కరెక్ట్గా సరిపోయేది. యుద్ధం ముగిసిన తర్వాత Pandavas విజయం సాధించిన సమయంలో ధర్మరాజు ఉడిపిరాజుని అడుగుతాడు. ప్రతిరోజు చాలామంది సైనికులు చనిపోతున్నారు కదా, అయినా సరే ఎవ్వరికీ ఆహారం తక్కువ అయ్యేది కాదు, ఎక్కువ అయ్యేది కాదు. అసలు ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది బ్రతుకున్నారని మీకు ఎలా తెలిసేది? అంత ఖచ్చితంగా ఎలా ఉండేవారని అడుగుతాడు. దానికి ఉడిపిరాజు ఇలా సమాధానం ఇచ్చాడు. ప్రతిరోజు యుద్ధం ముగిసిన తర్వాత నేను శ్రీకృష్ణుడికి పల్లీలు వడ్డించేవాడిని. వారు ఎంత పల్లీలు తిన్నారో దాన్ని 1000తో గుణించేవాడిని. అంటే 50 పల్లీలు తింటే 50 × 1000 అంటే 50,000 మంది యోధులు మరణించినట్టుగా భావించేవాడిని. దానికి తగ్గట్టుగా మరుసటి రోజు తక్కువ భోజనం వండేవాడిని. అందుకే నేను వండిన ఆహారంలో ఒక్క గింజ కూడా వృధా కాలేదని చెప్తాడు. దానికి ధర్మరాజు ఆశ్చర్యపోతాడు. అయితే ఇప్పటి వరకు చెప్పుకున్న ఈ కథ అంతా కూడా కల్పిత కథ మాత్రమే. అసలు మహాభారతం యుద్ధ సమయంలో వంటలు ఎవరు చేశారన్న ప్రస్తావన ప్రత్యేకంగా ఎక్కడా లేనే లేదు. కానీ వంట చేయడానికి, సైనికుల గాయాలను చికిత్స చేయడానికి ప్రత్యేకంగా బృందాలు అనేవి ఉండేవి. అలాగే Mahabharat కాలంలో భారతదేశంలో వేరుశనగ పంట పండేదే కాదు. వేరుశనగలు ఆర్ పల్లీలు దక్షిణ అమెరికా దేశాల్లోనే పండేవి. యూరోపియన్స్ 15th సెంచరీలో మన దేశానికి వచ్చినప్పుడు వేరుశనగలు తెచ్చారు. సో ఇది కూడా కల్పిత కథ మాత్రమే. ఇక్కడ మనకి తెలియాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, ఈ కథ వల్ల కథ తెలియదు కానీ ఉడిపి హోటల్స్ మాత్రం ప్రస్తుతం చాలా ఫేమస్ అయిపోయాయి. అసలైన మహాభారతం గురించి తెలుసుకోవాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో that ఫ్యూచర్లో వచ్చే వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉంటారు.